హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. ధనుర్మాసం కదా, అందరూ బిజీ బిజీగా ఉండుంటారు. పూజలతో, ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో గొబ్బెమ్మలు పెట్టడంలో ఏయో ఒక పూజలు ఉంటానే ఉంటాయి కదా, అందరికీ తెలిసింది. పోయిన సంవత్సరం ఇదే సంవత్సరం కూడా నేను సామూహికంగా సత్యసాయి బాబా సేవా సమితి వారు నిర్వహించినటువంటి పిల్లలకి గొబ్బెమ్మలు పెట్టిస్తారు కదా, అది సామూహికంగా చేయడం జరిగింది. నేను మీకు చూపిస్తున్నటువంటి ఫోటోలన్నీ కూడా మా భజన మండలిలో సభ్యులు, పూర్వం హిందీ టీచర్గా చేసేవారు పుష్పగారని, ఆవిడ మన బాల వికాస్ టీచర్ అనమాట. ఈ బాల వికాస్లో పిల్లలకి మీ అందరికీ తెలుసు, చక్క చక్క మంచి భక్తికి సంబంధించినటువంటి వివిధ రకాల స్తోత్రాలు, నీతి కథలు, వాళ్ళకి పాటలు, వాళ్ళు ఏదైనా టాలెంట్ ఉంటే అవన్నీ కూడా కాంపిటీషన్ డ్యాన్సులు కానీ ఇలాగ ఒక పిల్లల్ని మంచి విద్యార్థులుగా, అంటే రాబోయే తరానికి ఒక మంచి బాధ్యతాయుతమైనటువంటిగా పౌరులుగా తీర్చిదిద్దడానికి కావాల్సిన అన్నీ కూడా నేర్పిస్తారనమాట. మా ఊర్లో చాలా సెంటర్లు ఉన్నాయి. అవన్నీ కూడా అంటే సెంటర్కి సంబంధించిన టీచర్లు, మేడమ్స్, పిల్లలు అందరూ కలిసి సామూహికంగా పిల్లలతో ఇలాగా గొబ్బెమ్మలు పెట్టించి ఆటలు పాటలతో ఏ విధంగా అంటే మన పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయాలు చెప్పడం పెద్దవాళ్ళగా మన బాధ్యత అనమాట. అది ముందు తరానికి అలా కొనసాగుతూ ఉంటే ఎప్పుడు కూడా మన సంస్కృతి అంతా కూడా పదిలంగా ఉంటుంది. అలా ఒక్కలుగా కాకుండా ఒక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా అందరూ చేసుకోవడం వల్ల పరస్పర మైత్రీభావంతో పాటు వాళ్ళలో కూడా స్నేహభావం పెరుగుతూ ఉంటుంది. ఇలా జరిగినటువంటి ఈ కార్యక్రమాలను ఒకసారి మీరందరూ కూడా చూసేయండి.
శ్రీ సాయి అభయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి రత్నాకర వంశోద్భవాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధి సాయి అభయ శిక్షావతారాయ నమః. ఓం శ్రీ సాయి శంకరాయ నమః. ఓం శ్రీ సాయి శ్రీ సాయి మూర్తే నమః. ఓం శ్రీ సాయి ద్వారకామాయ వాసినే నమః. ఓం శ్రీ సాయి చిత్రావతి తట పుట్టపర్తి విహారిణే నమః. ఓం శ్రీ సాయి శక్తిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి శరణాగత త్రాణాయ నమః. ఓం శ్రీ సాయి శ్రీ సాయి లోకబాంధవాయ నమః. ఓం శ్రీ సాయి లోకరక్షాపరాయణాయ నమః. ఓం శ్రీ సాయి లోకనాథాయ నమః. ఓం శ్రీ సాయి దీన పోషణాయ నమః. ఓం శ్రీ సాయి మూర్తిత్రయ స్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి ముక్తిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి కలుషవిదూరాయ నమః. ఓం శ్రీ సాయి కరుణాకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాధారాయ నమః. ఓం శ్రీ సాయి సర్వవిద్వాసినే నమః. ఓం శ్రీ సాయి పుణ్యఫలప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సర్వపాపక్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వరోగ నివారిణే నమః. ఓం శ్రీ సాయి సర్వబాధా
రేకుల రాముడు, బుజ్జారేకుల రాముడు, స్వామి దండం రాముడు, స్వరాజ్యలక్ష్మి రాముడు.
భుజభుజ రేకుల అమ్మాయిందా, భుజ రేకుల అమ్మాయిందా, స్వామి దండం అమ్మాయిందా, స్వరాజ్య లక్ష్మి అమ్మాయిందా.
భుజభుజ రేకుల అమ్మాయి, బుజ్జారేకుల అమ్మాయి ఉంది, స్వామి దండం అమ్మాయి ఉంది, స్వరాజ్యలక్ష్మి అమ్మాయి ఉంది.
ఆడుదమా కోతి కొమ్మచ్చులు ఆడుదమా,
కొమ్మల పైకి ఎగురుదమా, కోతి కొమ్మచ్చి ఆడుదమా, కొమ్మల పైకి ఎగురుదమా, అటవీ
స్థలమును కడు
చంద్రగిరి భామలార భామలగిరి గొబ్బిలో గొబ్బియలో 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 గొబ్బియలో. విత్తు విత్తు వేశారంట, ఏమి విత్తు వేశారంట, రాజావారి తోటలో రాజామ విత్తు వేశారంట. అవునాట అక్కల్లార చంద్రగిరి భామలార భామలగిరి గొబ్బిలో గొబ్బియలో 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 గొబ్బియలో.
ఆడుదమా కొమ్మచ్చులు ఆడుదమా,
కోతి కొమ్మల పైకి ఎగురుదమా, కోతి కొమ్మచ్చి ఆడుదమా, కొమ్మల పైకి ఎగురుదమా, అటవీ
స్థలమును కడు. వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూట కట్టె చిన్ని కృష్ణుడు. శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పలతీత ఆశ్రిత కల్పలతీత ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగ
నారాయణ నారాయణ ఓం
నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవా.
తొలి పంట గింజలు జయ జయలమ్మ జయ జయలు, సంక్రాంతి గొప్పికి జయ జయలు, బాజాలు భజంత్రీలు సంక్రాంతి గొప్పికి జయ జయలు.
సంక్రాంతి గొబ్బికి జయ జయలు, సంక్రాంతి గొబ్బికి జయ జయలు. జై బోలో.
చూశారు కదండి, పిల్లలందరూ సామూహికంగా చక్కగా పూజ చేసుకొని స్వామివారికి హారతలిచ్చి గొబ్బెమ్మలకి అటు ఇటు నిలబడి జట్టులుగా పాటలు పాడుతూ ఎంత ఆనందంగా వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. ఎప్పుడు కూడా స్కూల్లో బిజీ బిజీగా గడుపుతూనే ఉంటారు. ఇప్పుడైతే స్మార్ట్ ఫోన్లకి బాగా అడిక్ట్ అయిపోయారు కూడా. ఈ విధంగా అందరూ కలిసి ఇలా హ్యాపీగా ఉంటే పిల్లలకి, అటు వచ్చినటువంటి తల్లిదండ్రులకి అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ఆనందాన్ని మీరందరూ కూడా పంచుకుంటారని నేను మీ అందరికీ ఈ వీడియోని పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. Thanks for watching.